ఫీవర్స్ హోమియోపతి. చాలామంది పేషెంట్లు వచ్చి హోమియోపతిలో ఫీవర్స్ తగ్గుతుంటాయా అని అడుగుతుంటారు. ఇప్పుడు వచ్చే viral fever, typhoid, dengue, chikungunya ఇట్లాంటి అన్నిటికీ మందులు ఉన్నాయని చాలామంది అడుగుతుంటారు. అంటే వాళ్ళకి వచ్చే మొదటి డౌట్ ఏంటంటే, బయట హాస్పిటల్స్లో ఇంజెక్షన్స్, పెద్ద పెద్ద ట్యాబ్లెట్లు, సెలైన్లు వేస్తుంటామండి, మీరు చిన్న చిన్న పిల్స్ ఇస్తారు, ఎట్లా హోమియోపతిలో తగ్గుతాయని చాలామందికి డౌట్ ఉంది. ఆ డౌట్ని నేను ఈరోజు క్లియర్ చేస్తాను. మొట్టమొదటి ఏంటంటే ఫీవర్స్ ఎందుకు వస్తాయి అంటే కాన్సెప్ట్ రెండు రకాలు చెప్తారు. ఫీవర్స్ అనేది వైరస్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ మూలంగా వస్తాయి. బ్లడ్లో వైరస్, బ్యాక్టీరియా ఉంటుంది, దాని మూలంగా ఫీవర్స్ వస్తాయి. దాన్ని అరికడితే, దాన్ని నిర్మూలిస్తే కానీ ఫీవర్స్ తగ్గుతాయి అనేటువంటి కాన్సెప్ట్ మోడర్న్ కాన్సెప్ట్. అయితే ఇక్కడ హోమియోపతిలో మేము చూసేది ఏంటంటే అసలు ఆ వైరస్, బ్యాక్టీరియా బ్లడ్లోకి ఎందుకు వస్తాయి అనేది మేము చూస్తాం అనమాట. ఫస్ట్ ఇక్కడ బాడీలో ఆ ససెప్టిబిలిటీ ఏర్పడుతుంది. అంటే వైరస్, బ్యాక్టీరియా రావడానికి బాడీలో ఒక రకమైన వీక్ ఇమ్యూన్ సిస్టమ్ ఏర్పడింది. First weak immune system susceptibility ఏర్పడి తర్వాత బ్యాక్టీరియా, వైరస్ వస్తుంది. ఫీవర్కి ప్రధానమైన కారణం ఏంటంటే వీక్ ఇమ్యూన్ సిస్టమ్ అని మేము హోమియోపతిలో ప్రధానంగా తీసుకుంటాము. సో ఇక్కడ ఏం చేయాలి, బ్యాక్టీరియా వైరస్ను చంపకూడదు. డెంగ్యూ ఇంకా మిగతా పారాసైట్ని వాటిని డైరెక్ట్గా మనం హిట్ చేయకూడదు డ్రగ్స్ ద్వారా. ఇక్కడ హోమియోపతి ఏం చేస్తుందంటే మనలో ఉన్నటువంటి ఇమ్యూనిటీని పెంచి తద్వారా ఆ బ్లడ్ పటిష్టమయ్యి తద్వారా బ్యాక్టీరియా, వైరస్ వెళ్ళేట్టు వస్తుంది అనమాట. మెయిన్ కాన్సెప్ట్ అది. ఈ పిల్స్ ఏం చేస్తాయంటే మనలో ఉన్నటువంటి ఆ ఇమ్యూన్ పవర్ని పెంచుతాయి. ఎటువంటి డిసీజ్ అయినా కానివ్వండి, టైఫాయిడ్ కానీ, డెంగ్యూ కానీ, మలేరియా కానివ్వండి, వైరల్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, హోమియోపతిలో ఏం చేస్తామంటే ఆ పేషెంట్ యొక్క లక్షణాలు మొత్తాన్ని తీసుకొని ఒక డ్రగ్ సెలెక్ట్ చేస్తాం. ఆ డ్రగ్ ఏం చేస్తుందంటే బాడీలో ఉన్నటువంటి ఇమ్యూనిటీని పెంచింది. ఇమ్యూనిటీని పెంచితే బాడీయే ఆ బ్యాక్టీరియా, వైరస్ని నిర్మూలిస్తుంది. అట్లా ఈ హోమియోపతి ద్వారా ఫీవర్స్ తగ్గుతాయి. వరంగా చెప్పాలంటే మిరకిల్స్గా తగ్గుతాయి. కరెక్ట్ మందు పడినప్పుడు హోమియోపతిలో మిరకిల్స్గా వ్యా ఈ జ్వరాలు అనేవి తగ్గుతాయి.